పంచగ్రహ కూటమి మనకి మొన్నటిదాకా షష్టగ్రహ కూటమి జరిగింది, ఇప్పుడు పంచగ్రహ కూటమి వస్తుంది. మార్చి పద్నాలుగవ తేదీన మనకందరికీ కూడా షష్టగ్రహ కూటమి ప్రారంభమైన తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ పంచగ్రహ కూటమి వస్తుంది. బుధ, శుక్ర, రాహు, శని ఈ గ్రహాలు నాలుగు మీనరాశిలో ఉండడం, మీనరాశిలో ఉన్నటువంటి రవిగ్రహం మేషరాశిలోకి వెళ్ళిపోవడం, అలాగే ఈ యొక్క కేతువు మనకి కన్యారాశిలో ఉండడం, ఈ గ్రహ సంపుటి వల్ల మనకి ఐదు గ్రహాలు ఒకే రాశిలో లేకపోయినప్పటికీ ఒకే కక్షలో ఉండడం వల్ల మనకి ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి మనకి ఇది మే పద్నాలుగో తేదీ వరకు ఈ విధంగా మనకి ఈ లక్షణాలన్నీ కూడా ఉన్నప్పటికీ ఆ గురు దృష్టి ఉన్నదా లేదా, మరి గురు మిగతా గ్రహాల సంచారం వలన ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావాలు అప్స్ అండ్ డౌన్స్ ఎలా ఉంటాయో మనం చూడాలి. ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుందని మనం చూసాం ప్రపంచంలో. పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, సప్తమగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమి ఇలాగా పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై రెండవ సంవత్సరంలో ఫిబ్రవరి నాలుగున అష్టగ్రహ కూటమి వచ్చింది మనకు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో. మరి అదేవిధంగా అరిష్టాలు అన్ని జరుగుతాయని చెప్పారు. అంటే అరిష్టాలు అంటే మనం ఎలా ఊహిస్తామంటే మనకి ఏవో భూకంపాలు వచ్చేస్తాయి, కేవలం ఆ కోణంలోనే మనం ఆలోచిస్తాం. పంచగ్రహ కూటమి అలా అలా చేయదు, నకిలీ గాళ్ళు విజృంభిస్తారు. ఇదంతా బుధుడు ఐదు కమ్యూనికేషన్కి సంబంధించినటువంటిది. అంటే ఏమాత్రం జ్యోతిషం రానటువంటి వాళ్ళు వచ్చి జ్యోతిషం చెప్పడం, అలాగే ఏమాత్రము పాఠాలు రానటువంటి వాళ్ళు వచ్చి పాఠాల్లో ప్రైవేట్ కార్పొరేట్ కాలేజెస్ లో చెప్పడం, ఏమాత్రం వైద్యశాస్త్రం తెలియనటువంటి వాడంతా వచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్లుగా వైద్యాలు చేయడం. ఉదాహరణకు ఇప్పుడు ఉన్నటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్, మా స్టూడెంట్స్ మేము అబ్జర్వ్ చేస్తుంటాం, నాణ్యత తగ్గుతూ పెరుగుతూ ఉంటది. గతంలో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉన్నటువంటి నాలెడ్జ్ మనం ఇప్పుడు మన ఫ్రెషర్స్ ఉందా అంటే medical shop, senior medical shop owner అడిగి వీళ్ళు మందులు రాయడం మనం చూస్తూ ఉంటాం. అలాగే ఒకానొక సమయంలో ఇంజనీరింగ్ చదివినటువంటి స్టూడెంట్స్ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి సేమ్ ఉంటుందా? మరి బ్రిడ్జెస్ కట్టేటప్పుడు ఎందుకు కొలాప్స్ అవుతున్నాయి బ్రిడ్జెస్?
ఈ అంతా సొంతంగా వీళ్ళు మరి ఈ డిజైన్లన్నీ గీయగలుగుతున్నారా ఇంజనీరింగ్ డిజైన్లు అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మనం చూస్తున్నాం. సబ్జెక్ట్ లేరు, ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూస్ ఎలా వెళ్తున్నారండి? Direct face to face interviews లేవు. కరోనా టైంలో ఫేస్ ఒకటిది, మాటలు ఒకటికి. ఈ యొక్క ఇంటర్వ్యూస్ అన్నీ కూడా ఇప్పుడు కూడా అలాగే మనకి జాబ్స్ లో సాఫ్ట్వేర్ జాబ్లు జరుగుతున్నాయి. మరి అటువంటి అలా జరుగుతాయని, అలాంటి ఇంటర్వ్యూస్ ఫేక్ ఇంటర్వ్యూస్ జరుగుతాయని చేసే వాళ్ళకి తెలుసు, కంపెనీస్కి తెలుసు, వెళ్ళేవాడికి తెలుసు. ఇదే పంచగృహ కూటమి యొక్క ప్రభావం. అయితే ముఖ్యంగా ఈ యొక్క శుక్రగ్రహం మనకి మీనరాశిలో ఉండడం, రాహుగ్రహం మరి మీనరాశిలో ఉండడం వల్ల ఈ జ్యోతిష శాస్త్రానికి ఈ యొక్క శుక్రుడి ఆధిపత్యం వల్ల ఏమవుతుందంటే జూనియర్లు, వేరే వేరే వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, కనీసం పరిశోధన లేనటువంటి వాళ్ళు, కనీసం గురు పరంపర లేనటువంటి జ్యోతిష్కులు బయలుదేరిపోతారు బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం అన్నట్టు. And these people they will dictate ఈ రాశిలాగా ఆ రాశిలాగా అని. చదువుకునే స్టూడెంట్స్ చదువుకోకుండా గోడ చుట్టూ తిరగమన్నాం, చెట్ల చుట్టూ తిరగమన్నాం. అండ్ కాపీలు కొట్టి ఇప్పుడు చూడండి, I'm giving you challenge. This is the first video in the entire spiritual field, in the Telugu field this year. పంచగ్రహ కూటమి మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి చూడండి, మొత్తం ప్రతి ఛానల్ యూజ్లెస్ ఛానల్స్ కూడా ప్రతి ఛానల్ ఈ వీడియోలు వస్తారో చూడండి. ప్రతి యూజ్లెస్ ఫెలో జ్యోతిష్కుడు ముసుగులో ఉన్నటువంటి అరటిపళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి అసలు సంబంధం లేదన్నాడు, గురు పరంపర లేదు. Who are your guru, who is your guru అంటే చెప్పేవాళ్ళు లేరు. అటువంటి వాళ్ళ వీడియోస్ వస్తాయి చూడండి. సో షష్టగ్రహ కూటమైన ఏ గ్రహ షష్ట అష్టగ్రహ కూటమి ఎప్పుడో రాబోయేది. మనం ఏ సేమ్ ప్లాన్ మీద డిఫరెంట్ సోలార్ సిస్టమ్స్ మీద మనం విడుదల చేస్తాం. వెలాసిటీ చెప్పండి రా మొగుడా అని మనం ఇచ్చాం. సి ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. What is the velocity of Jupiter, what is the velocity of Mars, media and planetary degrees అని హింట్స్ కూడా ఇస్తున్నాను. ఈ యొక్క ఈ వెలాసిటీకి యూనిట్స్ చెప్పండి రా, మ్యాగ్నిట్యూడ్స్ నేను చెప్తానంటున్నాను. యూనిట్సే చెప్పడం నువ్వు జ్యోతిషం ఎలా చెప్తావు, ఏ బేస్తో చెప్తావు నువ్వు? ఇప్పుడు నీ గురు మహాదశ నడుస్తుందయా, గురు మహాదశలో కుజుడు జరుగుతున్నాడు దశ, గురుల్లో కుజుడు నడుస్తున్నాడు. నీకు గురుడు స్పీడ్ ఎంతో తెలియదు, దాని యూనిట్స్ దాని దేంతో కొలుస్తారో తెలియదు, కుజుడు స్పీడ్ ఎంతో తెలియదు, కుజుడు దేంతో కొలుస్తారో తెలియదు. నువ్వు జ్యోతిషం ప్రిడిక్షన్స్ ఎలా చెప్పించుకున్నావు, బుద్ధి లేని ప్రజలు ఎలా వింటున్నారు? ఇది మళ్ళీ మాకు కలగలేదండి, రాజులకు మాకు ఫలితాలు రాలేదంటే చదువు రాని వాళ్ళ దగ్గరికి వెళ్తాం, చదువు చెప్పమని, మ్యాథ్స్ రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మ్యాథ్స్ చెప్పమని నీకేం వస్తుంది?
ఇదే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం అన్నమాట. ఇప్పుడు జరగబోయేది అంతేగాని భూకంపాలు వచ్చేస్తాయి, ఏం నాటకాలు దొబ్బుతున్నారా ప్రతి ఒక్కరు, ప్రతి జ్యోతిష్కుడు? భూకంపాలు వచ్చేస్తాయి, కలియుగాంతం అయిపోద్ది, ఆ మొత్తం ప్రపంచం అంతా అస్తవ్యస్తం అయిపోద్ది, అష్టగ్రహ కూటమి. ఏం ఎందుకు అవ్వలేదు మరి? అడిగేవాళ్ళు లేడనా? ప్రజలు చూసేవాళ్ళు చూస్తున్నారనా? So the fake astrology, fake knowledge, the original knowledge will be hijacked. చెప్పడం చేత కానీ చవటలు చెబుతారన్నమాట. సో ఛానల్స్ కూడా ఎక్కువైపోయి, వీడియోలు ఎక్కువైపోయి చెప్పేటటువంటి వాళ్ళు అంతా కూడా సబ్స్టాండర్డ్ స్టఫ్ వస్తుంటే మీకు వివేకం ఉన్నటువంటి వాళ్ళు, చదువు ఉన్నటువంటి వాళ్ళు, చెప్పేటటువంటి వాళ్ళు అందుబాటులో ఉన్న వాళ్ళు ఎలా వస్తారో? వాళ్ళు రారు కదా, ఛానల్స్కి రారు. సో వీళ్ళు బిజీగా అయిపోతే they will disguise themselves. They will ఎలా ఉంటుందంటే వాళ్ళు పండితుల ముసుగులో ఉంటారనమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళ ప్రయోజనం, ఇటువంటి వాళ్ళ వల్ల మనకి ప్రజలకందరికీ కూడా how can they direct you, ఇలాంటివి జరుగుతాయి పంచగ్రహ కూటమిలో. పతివ్రతల రూపంలో పతితలు, వ్యాపారస్తుల రూపంలో చోరుగాళ్ళు. అంటే అది వ్యాపారం అంటే ఒక పద్ధతి ఉంటది. ఆడెవడో రాజస్థాన్ నుంచి ఐపీ పెట్టేస్తాడు, అది మార్వాడి బిజినెస్ చాలా బాగుంటుందండి, మార్వాడి బిజినెస్ ఏం తెలుసురా నీకు, మార్వాడి బిజినెస్ బాగుంటుందండి, నీకు ఎంతమంది మార్వాడి తెలుసు నాకు? I I I visited all the Gujarat and Rajasthan. అందులో ఒక టెన్ పర్సెంట్ మనం తీసుకుంటే అక్కడ ఐపీ పెట్టేసి వచ్చి ఇక్కడ బిజినెస్ పెడతారు. ఇక్కడ మంచి నీట్గా ఇచ్చేస్తాడు. ఇక్కడే పుట్టినటువంటి తెలుగువాడు వీడు వీడు బిజినెస్ చేయడం చేత కాదు. వయసులో ఎలా చేసేవారండి వ్యాపారం? కావట్లు ఎక్కడుంది మరి? ఎందుకు కావట్లు మరి ఈ వ్యాపారాల ముందు, ఈ మార్వాడి ముందు ఎందుకు నిలబడలేకపోతున్నారు? జనమంతా కూడా మేము చెప్పిన స్పీచ్లు మాకే చెప్తారా మీరు? కామెంట్ పెట్టే కొంతమంది ఎదవలు, ఎవరిని అడగలరా మీరు? మీకు దమ్ముంటే ఫేక్ ఆస్ట్రాలజర్ వాళ్ళు అడగండి. జ్ఞానం లేనటువంటి వాళ్ళకి మీరు సలహాలు ఇవ్వండి పండితులకి. రాముడు చచ్చిపోయాడు అంటాడు ఒకడు, రాముడు మనిషి అంటాడు ఒకడు, రాముడు మాంసం తిన్నాడు అంటాడు ఒకడు, ఆ రాముడు చచ్చిపోయాడు కాబట్టి జై చెప్పం జోహార్ చెప్తావు అంటాడు ఒకడు. పోరంబోకు నాకు కూడా కల్లారా ఇదిరా మీరు చెప్పేది? అంటే పండితులు పండితులు చెప్తుంటే మీరేమో ఇదని చెప్పి ఇతర మతస్థులు ఇది చెప్తారా మీరు? రాముడు చచ్చిపోయాడు రా ఒకడు చెప్తాడు, రామ రామలింగేశ్వర స్వామి కూడా రాముడు ప్రతిష్ఠ చేయలేదు. How dare you bloody fellow! పురాణాలు శాస్త్రాలు చెప్పిన పనికి మన ఇన్కార్పొరేటెడ్ పుస్తకాలు తీసుకొని నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకుని తెలుగు మీడియం స్కూల్లో చదివి సిగ్గులేదు నీకు? ఇంగ్లీష్ నేర్చుకుని రామలింగేశ్వర స్వామి కూడా రాముడు కట్టలేదు, వెయ్యి సంవత్సరాలు అయ్యి ఉంటదేమో ఇదా? ఇలాంటి వాళ్ళ మీరు దేశాన్ని ముందుకు తీసుకెళ్లారు, గైడ్ చేస్తారా గురువులా మీరు?
పండితులా మీరు? రాముడు నీకులాగా మనిషా, నాకులాగా మనిషా? రాముడు తారక రాముడు. రాముడి మంత్రము, రాముడి కంటే ముందు తారక మంత్రం ఉంది. రాము పుట్టక ముందు నుంచి రామక రామ మంత్రం ఉంది. కృష్ణుడు చచ్చిపోయాడా? కృష్ణుడి శవానికి పాండవులు వచ్చేసి ఈ చూసారా, నువ్వు చూసావా, ఏడు రోజులు కుళ్ళిపోయిందా కృష్ణుడి శవం? పాండవులు వచ్చి అర్జునుడు వచ్చి అంత్యక్రియలు చేశారా? అక్కడ చూసావా నువ్వు అసలు? బెల్ తీర్థం అని సోమనాథ క్షేత్రంలో ఏమనంటుంది బోర్డు దగ్గర? The Lord Krishna has sent his power into the Prithvi, Vasundhara, and he had gone to his abode అని ఉంటుంది. He had disappeared. ఇది చెప్పాల్సిన విధానం. మెటాఫిజిక్స్ అని చెప్పకుండా, రామతత్వాన్ని చెప్పకుండా, కృష్ణ తత్వాన్ని చెప్పకుండా నువ్వు రాముడు చచ్చిపోయాడు, రాముడు మనిషి, కృష్ణుడు పదహారు వేల గోపికలతో రొమాన్స్ చేస్తే నీలాగా అనుకున్నావా దేవుడంటే? What is God? God is all pervading, all powerful, omniscient, omnipotent, omnipresent. ఇదిరా దేవుడు అంటే. దేవుడు రెండు చేతులు, రెండు కాళ్ళు ఉంటాయి, రెండు కళ్ళు ఉంటాయి. What is all this nonsense? అలాగే జ్యోతిషం ఎన్ని గ్రహాలు ఉంటాయో తెలియదు, ఏ ప్లేన్ మీద ఉంటాయో తెలియదు. సోలార్ సిస్టమ్ ఒకళ్ళు చెప్తారు, ఏంటి ఒకడు ఏంటిది తాంత్రిక జ్యోతిషం అని ఒకళ్ళు చెప్తారు, క్వాంటమ్ జ్యోతిషం అని ఒకళ్ళు చెప్తారు. ఎక్కడ చూశాను నేను, చాలా డిగింగ్ చేశాను. నేను డిగింగ్ చేస్తే ఉన్నాయి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి, పన్నెండు రాశులే ఉన్నాయి, అండ్ పన్నెండు ఈ యొక్క ఇరవై ఏడు నక్షత్రాలు అయ్యే ఉంటాయి. మరి ఫేక్ గాళ్ళు చెప్తారు అవన్నీ. ఫేక్ గాళ్ళని అడగవమ్మా, ఫేక్ గాళ్ళని అడగండి. అరే ఫేక్ తాంత్రిక జ్యోతిషం ఎందుకు చెప్తున్నారా నువ్వు, తాంత్రికం అంటే ఏంట్రా అని అడగండి. ఇలాంటివన్నీ కూడా విజృంభిస్తాయి. క్వాంటమ్ ఫిజిక్స్ ని, quantum physics is different, quantum పేరు పెట్టుకుని fan quanta, the packets of the quanta energy packets అవన్నీ different. It is the subject of the science student, not the duty of the astrologers. Understand? కాబట్టి ఆస్ట్రాలజర్స్ అంతా కూడా వీళ్ళు ఏదో సిగ్గు లేదు, పుస్తకాలు చూస్తానే కానీ చెప్పలేరు. ఆడు రాసిన పంచాంగం ఏడిది, ఏడు ఏడేమో రా రోహిణి ఎప్పుడు వెళ్ళిపోద్ది, మూడు గంటల నలభై ఎనిమిది అంటాడు. ఇంకో పంచాంగం చెప్తే మూడు ఒక నిమిషం యాడ్ చేసి మూడు నలభై తొమ్మిది అంటాడు. అమెరికా వాడు వాడెవడో ప్రాబ్లమ్స్ తీసేస్తానని చెప్పేసి ఆడు వాడు పది లక్షలు తీసుకుంటాడు ఒకడు. ఇచ్చేవాడికి బుద్ధి లేదు. ముందు నీ కాన్షియస్నెస్ ఏమైంది నువ్వు తీసుకునేవాడికి? నిజాయితీగా చెప్పేవాడికి పది రూపాయలు బెటర్ మీరు పంతులకి. సాంప్రదాయబద్ధమైనటువంటి పంతుళ్ళు ఈ యొక్క జ్యోతిష్కులు ఎప్పుడూ ఉంటారు. కపట బ్రాహ్మణ కపట జ్యోతిష్కుల కపట మంత్రగాలు ఎప్పుడూ ఉంటారు వీళ్ళు కూడా.
కాబట్టి వాళ్ళకేం కాదు, వాళ్ళు ఏదో చెప్తారు, గాడిదలు చెప్పుకుంటేనే పోతాయి, కుక్కలు మురుక్కుంటేనే పోతాయి, వినేవాడికి వాడి లోకరబడరా అంటే వీడనమాట. సో ఛానల్స్ లో వచ్చేస్తున్నాయి కదా అని మీరు చూస్తే ప్రజలు, మీరు ప్రతి యూట్యూబ్ లో చూస్తే ఇలాగే నష్టపోతారు. వాడు యూజ్ రావాలి కాబట్టి ఏదో ఒకటి పెడతారు. దమ్ముంటే చెప్పమన్నా అలాగా, కమాన్ చెప్పండి. సో ఆ పంచగ్రహ కూటమికి ఎలా జరుగుతుందని చెప్పండి. No, you can't. Open గా ఉండడం చేత కాదు. I will come with the books, I will question you ప్రతి ఒక్కరిని. Be careful. Mohan publication పుస్తకాలన్నీ పట్టుకొచ్చేస్తా, పుస్తకాల షాప్ నాదే. గొల్లపూడి పబ్లికేషన్ వీరస్వామి గారు, వాడు నా స్టూడెంట్ వాడు. మోహన్ రాంబాబు నా స్టూడెంట్. విజయవాడలో ప్రతి బుక్ పబ్లిషింగ్ హౌస్ అవి చూసి మాకే చెప్తారు కాబట్టి కామెంట్స్ చెప్పేవాళ్ళు వీళ్ళు వీళ్ళు అలాంటి వాళ్ళని అడగకుండా శాస్త్రాలు నేర్చుకోవాలి. గురు పరంపర ఏది? నీ గురువు ఎవడు? నా గురువు మధుర కృష్ణమూర్తి శాస్త్రి, ప్రపంచ విజేత. చెప్పు నీ గురువు ఎవడు? ఇది. కాబట్టి పంచగ్రహ కూటమిలో ప్రభావం ఈయన ఉత్పాతాలు జరిగిపోతాయి, భూకంపాలు జరిగిపోతాయి, ఆకాశంలో ధృవతారలు కింద పడిపోతాయి. ఇది కాదు. కాబట్టి ఈ యొక్క పన్నెండు ద్వాదశ రాశుల వారికి ఈ పంచగ్రహ కూటమి వలన జరిగేటటువంటి విడివిడిగా మనం తెలుసుకుందాం. రాశి పంచగ్రహ కూటమి సందర్భంగా మనకి ఈ యొక్క మకర రాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలగబోతున్నాయి. పెళ్ళాలను వదిలేశారు, ఆ పెళ్ళాలను నేర్కోరు. రైట్ టు కాంజుగేషన్ అనేటటువంటి వేసిన సిగ్గు శరం లేదు. కోర్టులో బెంచ్ మీదకి రావడం లేదు. ఏలుకోమని చెప్పి ఆనరబుల్ జడ్జెస్, తర్వాత పోలీస్ ఆఫీసర్లు చెప్పిన వినరు, లాయర్లు చెప్పిన వినరు. కాబట్టి ఇటువంటి మకర రాశి వాళ్ళంతా కూడా పోనే పాపం ఏదో విధుల శాత్తు దురదృష్టవశాత్తు అంటే పోన్లే, ఇది కళ్ళు లేవు అని చెప్పి వదిలేయడం పిల్లల్ని, ఇలాంటి వాళ్ళందరికీ కూడా అక్కడ యమధర్మరాజు రెడీగా ఉన్నాడనమాట పెరాలసిస్ ఇవ్వడానికి మీకు. అందులో డౌటే లేదు మీకు. మళ్ళీ పెరాలసిస్ ఇస్తాడా అంటే చూడు, మరి వస్తాయి, చూసాం, ఇంతకుముందు అనుభవంతో మేము చూసాం కాబట్టి చెప్తున్నాం. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంది. అండ్ ఆల్రెడీ ఇల్లు కూడా వేశారు, ఈఎంఐలు కడుతున్నారు, ఆ తర్వాత ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నిస్తున్నారు. ఉద్యోగంలో మీరు ప్రమోషన్ లాస్ట్ ఇయర్ అంతా కూడా పొందారు. ఇప్పుడు మే ముప్పై వరకు కూడా ఎవరెవరైతే మిగిలిపోయారో అటువంటి వాళ్ళంతా కూడా పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలా.
ఆ తర్వాత ఈ యొక్క గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా. గురువు కిలో పావు శనగల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకు దానం చేయండి. అలాగే చక్కగా మేడి చెట్టు చూసుకోండి. ఆ మేడి చెట్టు చుట్టూ దానికి నీళ్లు పోయాలి కదా, అది కూడా చెప్పాలా చిన్నపిల్లలు చెప్పినట్టు. మేడి మేడి చెట్టు నీళ్లు లేకుండా ప్రదక్షిణాలు చేస్తే ఫలితాలు వస్తాయా? కాబట్టి మేడి చెట్టుకు నీళ్లు పోయండి, ఆ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. అలాగే ఇదంతా కూడా ఫ్రీగా మేము చెప్పబడేటటువంటి జ్యోతిష్యం ఇది. కాబట్టి ఆమె ఎవరైతే ఈ యొక్క భక్తులు తమ సంపూర్ణమైనటువంటి వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో, డిసిప్లిన్ చాలా అవసరం నాకు, వాళ్ళంతా కూడా వాట్సాప్ లో మీ యొక్క డీటెయిల్స్ పెట్టండి. విత్ విత్ ప్లెజర్ మేము జాతకాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇది నాసా రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని మోడర్న్ సైన్స్ ని, ఏన్షియంట్ సైన్స్ ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి చెప్పారు. కాబట్టి ఈ విషయంలో చక్కగా మీరంతా కూడా ఉపయోగించుకోవచ్చు. నాన్ కమర్షియల్ బేసిస్ తో మేము చెప్తాం. వర్షమస్తు.